హలో, హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా ఊరి యొక్క బీచ్ వీడియో అండి. సో ఈ వీడియోతో మా ఊర్లో ఉన్న వీడియోస్ అన్నీ కంప్లీట్గా అయిపోయాయి అన్నమాట. ఇక మా ఊరిని చూపించేశాను, మా తోటని చూపించేశాను, మా ఇంటిని చూపించేశాను. ఇక మిగిలిందల్లా వెళ్ళినప్పుడల్లా వెళ్ళే సముద్రాన్ని చూపించడమే కదండి. సో నేను మా బాబు కలిసి ఊరికి అలా టైం పాస్గా వెళ్ళామన్నమాట. ఈసారి అయితే ఏమీ కొనుక్కోలేదు. ఆ ఊరికి అలా మీ అందరికి కూడా షేర్ చేద్దాము, ఊరికి అలా టైం పాస్గా వెళ్దాము, కాస్త మూడ చిల్ చేసుకుందాం అన్నట్టుగా వెళ్ళాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సముద్రాన్ని చూసామంటే మన చిన్ననాటి యొక్క జ్ఞాపకాలు, ఇంకా మనలో ఉన్న స్ట్రగుల్స్, స్ట్రెస్ ఇదంతా పోతుంది కదా అన్నట్టుగా. మేమైతే చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా మాకు హాలిడేస్ అంటే ఇంకా బీచే, ఇదంటే ట్రిప్ అంటే బీచే, ఇంకా ప్రతిదానికి బీచ్ అన్నమాట. చాలా దగ్గరలో ఉంటాం కదా అన్నట్టుగా. ఇంకా సో మార్నింగ్ మార్నింగ్ ఇంకా అలా ఊరికి అలా బైక్ మీద నేను బాబు కలిసి వచ్చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరినీ చూస్తుంటే. వీళ్ళు పడే కష్టంతో పోల్చుకుంటే మనం పడే కష్టం అనేది కష్టమే కాదు అని ఒక చిన్న రియలైజేషన్ అనమాట. ఏదో మనకే చాలా కష్టాలు వచ్చేసినాయి అని, మనకే చాలా బాధలు వచ్చేసినాయి అని, మనమే చాలా కష్టపడిపోతున్నామని అనుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే నాకు చాలా గొప్ప లైఫ్ ఇచ్చాడు దేవుడు అని హ్యాపీగా అనిపిస్తుంది. అందని దానికోసం ఆశపడేదానికన్నా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. వీళ్ళు చూడండి, వాళ్ళ లైఫ్ని రిస్క్లో పెట్టి మరీ ఆ యొక్క పడవల మీద సముద్రానికి వేటకెళ్తారు. ఆ నిజంగా చాలా గొప్ప విషయం కదా అది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి సరిగ్గా ఫుడ్ ఉండదు, పలకరించే మనుషులు ఉండరు, ఆ ఎక్కడో సముద్రం లోపల ఉండాలి, ఇప్పట్లాగా నెట్వర్క్ ప్రాబ్లం ఇలాంటివన్నీ చాలా ఉంటాయి కదా. ఆ కానీ అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళు బ్రతకడం కోసం, వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడం కోసం చూసారా, వాళ్ళకి సరిపడా సామాన్ అవన్నీ చక్కగా తీసుకెళ్తూ అలా ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు రారంట ఆ చేపల వేటకు వెళ్ళి. సో ఎవరి వృత్తి ప్రకారం వాళ్ళు అలా జీవన విధానాన్ని కొనసాగిస్తారనుకోండి, అది వేరే విషయం. బట్ అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మనం కూడా చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నాం. మన ఫ్యామిలీతో ఉంటున్నాం, మనం హ్యాపీగా ఉంటున్నాం, కడుపు నిండా తింటున్నాం, కంటి నిండా నిద్రపోతున్నాం, చక్కగా హ్యాపీగా ఉన్నామని అనిపిస్తూ ఉంటుంది. సో ఏదో ఫిలాసఫీ చెప్తున్నాను అనుకోకండి, జస్ట్ నాకు అప్పుడు అనిపించిన ఫీలింగ్ నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఇలా అక్కడ కొంచెం షూట్ చేసుకొని వచ్చేసినాక ఇంకా చేపల మార్కెట్కి అంటే సంతలాగా పెడతారు కదా మార్నింగ్ మార్నింగ్, అక్కడ మాకు సండే సండే పెడతారనమాట. ఆ టెన్ లెవెన్ కల్లా క్లోజ్ అయిపోతుంది, మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే స్టార్ట్ చేస్తారు. సో రకరకాల చేపలు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో, డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో, అంటే చాలా బరువుతో రకరకాల చేపలు ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మార్కెట్ వాళ్ళు, లేకపోతే ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్కి ఎవరైనా ఎక్స్పోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇక కొనుక్కొని వెళ్తారు. హోల్సేల్ రేట్లో ఇక్కడ పాట పెట్టేస్తారనమాట. ఇంకా మూడు వేల నుంచి రెండు వేల నుంచి స్టార్ట్ చేస్తారు. బట్ అది పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేల వరకు వెళ్తున్నాయి. ఆ చూశాను, జస్ట్ అలా వీడియో తీసుకున్నా, ఏంటో ఈ చేపలు అనిపించింది. ఆ దీంట్లో నేను ఒక్కటి ఓన్లీ నేను తినేది మాత్రం చందవాలు, రేగండి అండ్ బొచ్చెలు, ఇలా రొయ్యలు, పీతలు ఇలాంటివి తింటా. ఇంక ఇవన్నీ నాకు అంతగా తెలీదు. సొర చేపలు నాయనమ్మ చిన్నప్పుడు పిట్టు చేసేదంట. ఆ సొర ఇగురులాగా అలా చేసేదంట, కోడిగుడ్డు పొరట్లా ఉండేదంట. బట్ నాకైతే గుర్తు కూడా లేదు తిన్నట్టు. ఆ ఏమో చిన్నప్పుడు ఏమైనా చేసిందేమో మేబీ. ఆ తర్వాత ఇక ఇవన్నీ కూడా షూట్ చేసుకొని, రొయ్యలు అయితే ఆ రోజు చాలా కాస్ట్ ఉన్నాయండి. తీసుకుందాం అనుకున్నా, బట్ చాలా కాస్ట్ ఉన్నాయి. చాలా తక్కువగా వచ్చాయి ఆ రోజులు ఆ రొయ్యలు అనేవి. ఆ ఎండాకాలం కదా, ఇంక చేపల రేటు బీభత్సంగా పెంచేశారు వీళ్ళు కూడా. ఇంకా అలా చూసేసుకొని, అలా వీడియో తీసుకొని, అలా అక్కడ అందరినీ పలకరించేసుకొని వచ్చేసారనమాట. అక్కడ నాకు ఈసారి ఏమంటారు, మన వీడియోకి హైలైట్ అయిన పెంటమ్మ కూడా కనిపించింది. సో ఆవిడ్ని కూడా పలకరించేసేసి హాయ్ హాయ్ చెప్పేసి ఇంకా అందరికీ కూడా బాయ్ చెప్పేశారనమాట. ఇలా ఈ కలర్లో ఫిష్ చూసారా మీరు ఎంత బాగుందో, pure red colour, orange or red ఏదైనా అనుకోండి, అలా అనిపించేసింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అవన్నీ చూస్తే. ఇక ఆ తర్వాత నేను అవన్నీ వీడియోస్ షూట్ చేసుకొని ఇంకా ఇంటికి అనేది నైన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయిపోయాను. అప్పటికే ఎండ అంతా నా మీదే ఉంది, ట్యాన్ అయిపోయానమాట. సముద్రం ఉప్పు నీటికి ఆ ఎండకి బాబోయ్ భయంకరంగా ఉన్నాయండి ఎండలు మాత్రం. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. కొబ్బరి నీళ్ళు తాగండి, నిమ్మరసం తాగండి, సబ్జా నీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి. ఇదే అందరూ చెప్పింది నేను చెప్తున్నా. సో ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Have a.